సంభాషణ సంస్కృతం పాఠ్యాంశ సంఖ్య 3. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సంస్కృత భాషాయాం సాధారణ పరిశీలనే పుల్లింగశబ్దాः విసర్గాంతాः, స్త్రీలింగశబ్దాः ఆ వా ఈకారాంతాः భవంతి. సంస్కృతంలో పుల్లింగ శబ్దాలు విసర్గాంతాలుగాను, అలాగే స్త్రీలింగ శబ్దాలు ఆ లేదా ఈకారాంతాలుగాను ఉంటాయి. ఉదాహరణకు రామ, హరి, విష్ణు ఇలాంటివన్నీ పుల్లింగ శబ్దాలు కాగా, సీత, గౌరీ, రమ ఇవన్నీ కూడా స్త్రీలింగ శబ్దాలు. తర్వాత ప్రయోగ విభాగం, వాక్య ప్రయోగం. ప్రశ్న: తుభ్యం వా భవతః భ్రాతారः సంతి వా? నీకు లేదా మీకు అన్నదమ్ములు ఉన్నారా? సమాధానం: సంతి. పంచసంఖ్యాక అగ్రజాः సంతి, అనుజః కోపి సహోదరः నాస్తి. ఉన్నారు, 5 మంది అన్నయ్యలు ఉన్నారు, సహోదరుడైన తమ్ముడు ఒక్కరూ కూడా లేరు. ప్రశ్న: తుభ్యం వా భవతః సహోదర్యాः సంతి వా? నీకు లేదా మీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారా? సమాధానం: సంతి. చతుస్సంఖ్యాక అగ్రజాः ద్విసంఖ్యాక అనుజాः సంతి. ఉన్నారు, 4 మంది అక్కయ్యలు, 2 చెల్లెళ్ళు ఉన్నారు. ఇక్కడ వా అనేది ప్రశ్నార్థకంగా గుర్తుపెట్టుకోండి. సంభాషణ సంస్కృతం పాఠ్యాంశ సంఖ్య 4. సంస్కృత భాషాయాం సాధారణ పరిశీలనే భవిష్యత్కాల ప్రయోగే శ్యా ఇతి ఉపధ ఆగమిష్యతి. ఉదాహరణ: భవతి అగుచున్నది, భవిష్యతి అగును, గచ్చతి వెడలుచున్నాడు, గమిష్యతి వెడలును, వదతి చెప్పుచున్నాడు, వదిష్యతి చెప్పును ఇత్యాదయః. సంస్కృత భాషలో భవిష్యత్కాల ప్రయోగంలో సాధారణంగా శ్యా అనే వర్ణ సముదాయం ఉపధగా వస్తుంది. అంటే వర్తమాన కాలంలో వచ్చిన పదానికి ఉపధ అంటే చిట్ట చివరి అక్షరానికి ముందు అక్షరంగా శ్యా అనేది చేరుతుందన్నమాట. ఇలా చేరినప్పుడు స్వల్ప మార్పులు కూడా వస్తాయి. ఉదాహరణకు కరోమి ఉంది, ఇది కరిష్యతిగా మారుతుంది. లేదా కరోతి ఉంది, కరిష్యతిగా మారుతుంది. భవతి ఉంది, భవిష్యతిగా మారుతుంది. సంస్కృతే సి ఇది ప్రత్యయం ఏకవచన ప్రయోగే, తి ఇది ప్రత్యయం బహు వా గౌరవవచన ప్రయోగే ఆగమిష్యంతి. సంస్కృతంలో సి లేదా తి అనే ప్రయోగాలు ఏకవచనంలో వస్తే, తి నకార తకార ఇకారాలు అనేవి బహువచనం లేదా గౌరవవచన ప్రయోగంలో వస్తాయి. అంటే గచ్చతి ఉంది, అదే బహువచనం లేక గౌరవచనంలోకి వెళ్తే గచ్చంతి అవుతుంది. గచ్చసి ఉంది అంటే వెళ్తున్నావు అని, అది గచ్చతిగా మారుతుంది అనమాట. ప్రశ్న: త్వం వా భవాన్ కుత్ర గచ్చతి వా గచ్చంతి? నీవు లేదా మీరు ఎక్కడికి వెడలుచున్నావు లేదా వెడలుచున్నారు? అహం రాజమహేంద్రవరం ప్రతి గచ్చామి. నేను రాజమహేంద్రవరంకు వెళ్తున్నాను. త్వం వా భవాన్ కదా విజయనగరం ప్రతి ఆగమిష్యతి వా ఆగమిష్యంతి? నీవు విజయనగరంకి ఎప్పుడు వస్తావు లేదా మీరు విజయనగరంకు ఎప్పుడు వస్తారు? సమాధానం: అహం శ్వః విజయనగరం ప్రతి ఆగమిష్యామి, పరశ్వః బ్రహ్మపురం ప్రతి గమిష్యామి. నేను రేపు విజయనగరం వస్తాను, ఎల్లుండి బ్రహ్మపురమునకు వెళ్తాను. ఈ విధంగా ప్రశ్నలను కూడా ప్రయోగించండి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.